హాయ్, నమస్తే అందరికీ. రైల్వే నుండి ఇటీవల మనకు గ్రూప్ డీకి సంబంధించినటువంటి కోర్ట్ కేసు అయితే క్లియర్ అయింది కదా. సో వారంలో ఇంటిమేషన్ స్లిప్స్ వస్తాయని చెప్పేసి ఆల్రెడీ మనం ఒక షార్ట్ వీడియో కూడా చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి రైల్వేకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ గురించి, రైల్వే గ్రూప్ డీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ గురించి అఫీషియల్గా నోటీస్ అయితే రిలీజ్ చేశారు. ఆ కొత్త షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో అందులో మనకు నవంబర్ ఇరవై ఏడవ తారీఖు నుండి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. సో జనవరి పదహారవ తారీఖు వరకు దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. అలాగే దానికి సంబంధించి హెల్ప్ డెస్క్ కూడా మనకు ఇన్ఫర్మేషన్ కూడా హెల్ప్ డెస్క్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిటీ ఇంటిమేషన్ స్లిప్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఫ్రీ ట్రావెల్కి సంబంధించినటువంటి ట్రావెల్కి సంబంధించినటువంటి స్లిప్స్ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా మనకు పంతొమ్మిదవ తారీఖు నుండి స్టార్ట్ అయితే కావడం జరుగుతుంది. సో కాబట్టి విద్యార్థులు ఎవరైతే గ్రూప్ డీకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నవంబర్ పంతొమ్మిదవ తారీఖు నుండి మనకు సిటీ ఇంటిమేషన్ స్లిప్స్ అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్కి ఫోర్ డేస్ బిఫోర్ మనకి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ కావడం జరుగుతుంది. సో అది ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి హెల్ప్ డెస్క్ కూడా ఇక్కడ మనకు పైన ఇస్తాను. సో అది చూసి హెల్ప్ డెస్క్ కూడా ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కాల్ చేసి కనుక్కోండి. ఇంకా ఏదైనా ఫర్దర్గా మీకు డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.